కీర్తనల గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయం ఎహోవా నేను యథార్థవంతుడనే ప్రవర్తించుచున్నాను నాకు తీర్పు తీ తీర్చుము ఏమయూ సందేహపడకుండా యహోవా ఎందు నేను నమ్మిక ఇచ్చి ఉన్నాను యహోవా నన్ను పరిశీలించము నన్ను పరీక్షింపుము నా అంత్యీంద్రియములను నా హృదయంను పరిశోధించుము నీ కృప నా కన్నుల ఎదుట నుంచుకొని ఉన్నాను నీ సత్యమును అనుసరించి నడుచుకొని చున్నాను మాలిన వారితో నేను సాంగత్యము చేయను వేషధారులతో పొందుచేయను దుష్టుల సంగము నాకు అసహ్యము భక్తిహీనులతో సాంగత్యము చేయను నిర్దోషమని నా చేతులు కడుక్కుందును ఎహోవా నీ బలిపీఠము చుట్టూ ప్రదక్షిణము చేయదును అచ్చట కృతజ్ఞతాస్థుతులు చెల్లింతును నీ ఆశ్చర్య కార్యములను వివరించును ఎహోవా నీ నివాస మందిరమును నీ తేజోమహిమ నిలిచి స్థలమును నేను ప్రేమించుచున్నాను పాపులతో నా ప్రాణమును చేర్చుకుము నరహంతకులతో నా జీవమును చేర్చుకుము వారి చేతిలో దుష్కార్యములు కలవు వారి కుడిచే ఈ లంచములతో నిండి ఉన్నది నేను యథార్థవంతుడనై నడుచుకొనిచున్నాను నన్ను విమోచింపు నన్ను కరుణింపు సమభూమిలో నా పాదము నిలిపియున్నాను సమాజములలో ఎహోవను స్థుతించెదను ఆ మీన్